హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారి గురించి ఎవరూ కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాలు ఓపికగా వినడం వలన మీకు అసలు మీ గురించినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆ పచ్చి నిజాలు ఏంటి అనేది అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది నాణ్యానికి ఒక కోణం వైపు చూపిస్తూ ఉంటారు, ఒకవైపు మాత్రమే చెప్తూ ఉంటారు. కానీ ఇంకొక కోణం కూడా ఉంటుందన్నమాట. అది ఎవరూ కూడా చూపించరు, చెప్పడానికి ఇష్టపడరు అన్నమాట. కానీ సింహరాశి వారి గురించి ఇంకొక సైడ్ కూడా వేరే రకంగా ఉందన్నమాట. అవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో వివరించబడతాయి. కాబట్టి దాని వలన మీ జీవితానికి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ భవిష్యత్తుకు ఒక బంగారు బాటగా మారుతుంది. ఎందుకంటే నిజానిజాలు అనేవి మీరు తెలుసుకోగలిగినప్పుడే మీ జీవితానికి ఉపయోగపడే మార్పులు చేర్పులు చేసుకోగలుగుతారు. లేకపోతే కొన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సింహరాశి వ్యక్తులకి గురుడు బలం అనేది వీరి రాశిపరంగా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సింహరాశి వారిని మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జాతకంలో గురుబలం ఉండాలి అని అంటే ఒక అదృష్టం ఉండాలన్నమాట. ఏ మనిషికైనా సరే, ఏ రాశికైనా, సింహరాశికే కాదండి, ఏ మనిషికైనా వారి జీవితంలో గురుబలం ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో వారికి సమస్యల సంఖ్య అనేది చాలా తక్కువ సంఖ్యలో ఉంటుందన్నమాట. గురుబలం లేని వారికి ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ సింహరాశి వారికి గురుబలం అనేది ఉండటం వీరు అదృష్టంగా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు చిన్న వయసు నుంచే కూడా ప్రతి కష్టం కూడా వీరు పడ్డారు. పడి లేచినటువంటి వ్యక్తులు ఈ సింహరాశి వారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి వీరు పడ్డ బాధలకి, వీరు ఏడ్చినటువంటి ఏడుపుకు, వీరు అనుభవించినటువంటి మనోవేదనకు, వీరు అసలంటే చిన్న వయసు నుంచి కూడా ఆడి పాడాల్సినటువంటి సమయాల్లో కూడా మానసికంగా వారి వయసుకు తగ్గ బాధలు వారు చాలా అనుభవించారండి. ఎందుకంటే కుటుంబంలో పరిస్థితులు కొంతమందికి సరిగ్గా లేకపోవచ్చు, తల్లిదండ్రుల ప్రేమ కూడా సరిగ్గా అందకపోవచ్చు. ఇట్లా చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి మనుషుల మధ్య, మనసుల మధ్య వీరు నలిగి పెరిగినటువంటి వ్యక్తులు అన్నమాట. కాబట్టి ఈ సింహరాశి వారు ఎంత జరిగినా కూడా ఇవాళ రోజున ఈ మాత్రమైనా నిలబడ్డారు అని అంటే వీరి జాతకపరంగా గురుబలం అనేది ఉండటం వలనే ఆ సమస్యలు వచ్చినా కూడా వీరిని ఏమీ చేయలేకపోయాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మొట్టమొదటి పాయింట్. ఇక రెండో పాయింట్, సింహరాశి వారు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారన్నమాట. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మంచి రూపం కలిగి ఉంటారు. వీరిని చూసినప్పుడు ఎవరైనా సరే ఎదుటివారు ఆకర్షితులవ్వాల్సిందే. అంత చక్కగా ఉన్నారేంటి అని చెప్పేసి ఎదుటివారు తప్పకుండా అనుకోవాల్సిందే. అంటే కనురెప్ప కూడా తిప్పుకోలేని అందం వీరి సొంతం. ఆడవారు అలాగే చక్కగా ఉంటారు. పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి చాలా చక్కగా ఉంటారు. పొడవైనటువంటి జుట్టుతోటి జుట్టు ఒత్తుగా ఉంటుంది. జుట్టు చక్కగా ఉండి బాగుంటారు. అలాగే పురుషులు కూడా చాలా చక్కగా ఉంటారండి. మంచి హెయిర్ స్టైల్ తోటి, మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చూడటానికి చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి రూపం ఎంత చక్కగా ఉంటుందో అలాగే వీరి గుణం కూడా అంతే చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎదుటివారికి చాలా గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. ఎదుటివారిని ఎక్కడా కూడా నొప్పించరన్నమాట. ఎవరినైనా సరే అంటే ఏదన్నా ఒక మాట కానివ్వండి, వాళ్ళ యొక్క ప్రవర్తన కానివ్వండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా అన్ని రకాలైనటువంటి మనుషుల మధ్య, పరిస్థితుల మధ్య నలిగి పెరిగినటువంటి వ్యక్తులు కాబట్టి అలాంటివన్నీ వీరు గమనించే ఉన్నారు. కాబట్టి అవన్నీ వీరికి బాగా అర్థమవుతాయి. లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులుగా వీరు అంటే వీరిని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మూడో పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సింహం సింబల్ అనేది చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారు ఏంటంటే జీవితంలో ఒక మంచి టార్గెట్ నుంచి కలిగి ఉంటారు. అలాగే బాగా శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తులు, భక్తి కలిగినటువంటి వ్యక్తులు అన్నమాట. వీరి జీవితంలో ఒక ఆలోచన చేసి ఏదైనా ఒక పని కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు, మేము ఇది చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయ్యారంటే మాత్రం అది సాధించే వరకు నిద్రపోరు. వీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరాల్సిందే అన్నమాట. వీరి టార్గెట్, వీరి గురి అనేది ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా తప్పదండి. ఎక్కడన్నా ఒకసారి పొరపాటున వీరి ఆలోచన కనుక తప్పిందంటే మాత్రం అంతకు రెట్టింపు కష్టమనేది పడి వారు అనుకున్నది సాధించేటటువంటి వ్యక్తులన్నమాట. అలాగే వీరి జీవితంలో ఏంటంటే ఒక మంచి ఆశయంతో, ఆశయాలతో, ఆశలతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట.
ఏదైనా సరే ఒక టార్గెట్ని సంపాదించాలి, మన జీవితంలో ఒక ఉన్నత శిఖరాలకు ఎదగాలి, ఎక్కడా కూడా ఒకరి కింద తలదించుకొని బ్రతకూడదు, కానీ తల ఎత్తుకునే బ్రతకాలి అని చెప్పేసి ఒక మంచి ఆశయాలతో కలిగి ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక మంచి పట్టుదల అనేది, మొండితనం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు అన్నమాట. ఏదైనా వీరికి ఆలోచన అనేది రాకుండానే ఉండాలి. ఒకవేళ ఆలోచన వచ్చిందంటే మాత్రం ఆ భగవంతుడే స్వయంగా దిగివచ్చి చెప్పినా కూడా మాట వినరన్నమాట. వీరు అనుకున్నదే వీరు చేస్తారు, కానీ మనుషులు కాదు కదా, దేవుడు చెప్తేనే వినరు అని అంటే ఇక మనుషులు చెప్పింది వింటారా? ఒకసారి ఆలోచించండి. అలా వీరి మనస్తత్వం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక నాలుగో పాయింట్, ఈ సింహరాశి వారికి ప్రేమ విషయానికి వస్తే వీరి ప్రేమ అనేది చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎదుట వ్యక్తుల్ని మీరు నమ్మితే ఎంతలా నమ్ముతారంటే బాగా గట్టిగా నమ్ముతారన్నమాట. వీరు మితిమించినటువంటి ప్రేమను చూపిస్తారు, మితిమించినటువంటి చనువు చూపిస్తారు. అది ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు. దీనివలన ఏంటంటే వీరు ఒక్కొక్కసారి కొన్ని ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మన మనుషులే మన మనుషుల దగ్గర కూడా మనం ఇన్ని రకాలైనటువంటి కండిషన్స్తో ఉండాలా అని చెప్పేసి ఏంటంటే కొంచెం అతి చనువు అనేది చూపిస్తూ ఉంటారన్నమాట. దాని వలన ఏంటంటే వీరు కొన్ని రకాలైనటువంటి అవమానాలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు అనేవి గట్టిగా కనిపిస్తున్నాయి. ఎవరిదాకో ఎందుకండి, వీరి కుటుంబ సభ్యులను మనం చూసుకున్నట్లయితే వీరి భార్య అవ్వచ్చు, లేదా భర్త అవ్వచ్చు, లేదా వీరి సంతానం అవ్వచ్చు, వీరి బిడ్డలు అవ్వచ్చు. ఎట్లా ఏంటంటే ఒక్కొక్కసారి మీరు ఎంత కుటుంబం కోసమైతే కష్టపడుతూ ఉంటారో వీరి కష్టాన్ని గుర్తించరు. వీరు ఒక మాట అన్నా కూడా ఊరుకోరు. వీరు ఒక మాట అంటే అవతల వారి దగ్గర నుంచి నాలుగు మాటలు ఎదురు సమాధానాలు రావటం, నువ్వేం చేశావు, నువ్వెంత అని చెప్పేసి ఇలాంటి మాటలు ఏంటంటే ఈ సింహరాశి వారు గత కొంతకాలం నుంచి కొంచెం ఎక్కువగానే పడుతున్నారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే వీరికి ఎక్కడా కూడా మర్యాద అనేది చాలా వరకు కూడా ఉండదు. అంటే వారితో చాలా గౌరవంగా మర్యాదగా ఉండేటటువంటి వ్యక్తుల్లో ఇవాళ రోజున సడన్గా ఏంటంటే ఒక చులకన అభిప్రాయం అనేది వీరి మీద ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దానికి కారణం ఏంటంటే మీరు చూపించినటువంటి అతి ప్రేమ అన్నమాట. ఏదైనా సరే అతి ప్రేమ చూపించడం తప్పు కాదు, కానీ అతిగా చూపించినప్పుడే ఏదైనా సరే అమృతం కూడా విషంగా మారుతుందన్నమాట. చక్కెర మనకి తీపి, ఆ తీపి ఎక్కువైనా సరే అది మనం తినలేము, తాగలేము. అంటే మనకి కాఫీలో కానీ టీలో కానీ చూడండి, పంచదార ఎక్కువ వేసుకుంటే తాగగలుగుతామా? అలాగే కూరల్లో ఉప్పు ఎక్కువైతే మనం ఆ కూరల్ని తినగలుగుతామా? అలాగే ప్రేమైన పగైన ఇలాంటివన్నీ మనం గమనించుకుంటూ పోతే ప్రేమ కూడా అతిగా ఉండటం వలన అది మిమ్మల్ని మీకు అంటే నా అనేటటువంటి వ్యక్తుల మధ్య మిమ్మల్ని తక్కువగా చూపించుకునేటటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి ఆత్మాభిమానం అనేది చాలా ముఖ్యం. బిడ్డల్ని ప్రేమించాలి, నమ్మినటువంటి బంధాలని ప్రేమించాలి, గౌరవించాలి, కాదని అనటం లేదు. కానీ అది మితిమీరితే మాత్రం అది వారి ముందలే మిమ్మల్ని చులకన చేసేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. అలాంటి వాటి వల్లనే ఇవాళ మీరు ఇబ్బంది పడాల్సిన అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా కొంచెం ఏదైనా సరే మీరు హద్దుల్లో ఉంచుకోగలిగితే మీకు చాలా మంచిది. మీరు చేయాల్సింది వారికి చేయండి మీ బాధ్యత ప్రకారం, అంతేకాని మరీ మితిమించినటువంటి చనువు ఇవ్వటం వలన మీరు బాధపడాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఇది కొంచెం సరి చేసుకుంటే మీకు బాగుంటుంది. ఇక ఐదో పాయింట్, ఈ సింహరాశి వారి యొక్క సంపాదన విషయాన్ని మనం ఆలోచించినట్లయితే గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పటికీ కూడా కొంచెం డబ్బు విషయంలో మనం గమనించినట్లయితే బాగా ఇబ్బందులు గట్టిగానే వస్తున్నాయి. ఇప్పటికీ కూడా ఏంటంటే కదులుతుంటే కదులుతుంది అన్నట్లుగా ఉంటుంది. కానీ అది ఎంతవరకు కదులుతుందా ఏంటన్న విషయం వీరికి మాత్రమే తెలుసు అన్నమాట. బయటికి చెప్పుకోలేరు. వీరి మనస్తత్వం అలాగే ఉంటుంది. అంటే బయటికి వీరి బాధను ఎక్కడా కూడా చెప్పుకోకుండా, బయటికి అంటే బయటికి చెప్పుకుంటే ఎక్కడ అందరి దగ్గర అలుసైపోతామా, చులకనైపోతామా అని చెప్పేసి మనసులోనే ఉంచేసుకుని బాధపడుతూ ఉంటారనమాట. కుటుంబ వ్యక్తులు కూడా పెద్దగా వారికి చెప్పుకోవడానికి ఇష్టపడరనమాట. కాబట్టి అలాంటి వాటి వలన వీరి యొక్క కష్టం కూడా ఎవరు గుర్తించలేకపోతున్నారు. కాబట్టి మీరేంటంటే మీకున్నటువంటి ప్రతి కష్టాన్ని, ఇబ్బందులు ఏమన్నా ఉంటే కుటుంబంతో మీరు పంచుకోండి. బయట వాళ్ళకి చెప్పుకోకపోయినా పర్వాలేదు. ఎందుకంటే కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాల్సింది మీరు. ప్రతిదీ కూడా కుటుంబంతో మీకు అంతా కూడా అనుబంధాలన్నీ ఏర్పడి ఉంటాయి. కాబట్టి ప్రతి విషయం కూడా మీరు కుటుంబంతో మీ కష్టాన్ని పంచుకోవడం వలన వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు సహాయపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఏంటంటే ఈ ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు అనేవి వస్తూనే ఉంటాయి. కొన్నాళ్ళు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కానీ మీరైతే మాత్రం నిలదొక్కుంటారు, ఒక మంచి స్థాయిలో నిలబడతారు. మీరు చేసేటటువంటి వృత్తి, ఉద్య ఉద్యోగం, వ్యాపారం ఏవైనా సరే చూసుకున్నట్లయితే కొంత ఇబ్బందుల్లో నలిగినప్పటికీ కూడా మీరు ఒక స్థాయిలో నిలబడగలుగుతారు. ఆర్థికంగా మీరు పుంజుకోగలుగుతారనమాట. అప్పుల సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా వాటి నుంచి కూడా బయటపడగలుగుతారు. కొంచెం ఇబ్బందులు భయంకరంగానే అనిపిస్తూ ఉంటాయి. కానీ మీరు దైవాన్ని నమ్ముకొని, ముఖ్యంగా శివారాధన చేసుకుంటూ మీరు నమ్ముకొని వెళ్ళినట్లయితే మీకు బాగా కలిసి వచ్చి ఆ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీరు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళటం, ఇంట్లో కూడా శివారాధన చేసుకోవటం ఇలాంటివి చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే శివుడి యొక్క లక్షణాలు మీలో కూడా పుష్కలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. ఇక ఆరో పాయింట్ వచ్చేటప్పటికి ఈ సింహరాశి వారిలో ఉన్నటువంటి కోపం గురించి మనం చూసినట్లయితే వీరికి ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే వీరి జీవితంలో ఇంకొక మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అంటే వీరికి కల్లా కపటం ఉండదండి. ఏదైనా సరే మనసులో ఒకటి పైకి ఒకటి ఇలా నటించడం అనేది వీరికి చేత కాదనమాట. వీరికి ఒక్కొక్కసారి తీగా మాట్లాడడం కూడా రాదు. ఎందుకంటే నటించడం చేతకాని వ్యక్తులు కాబట్టి వీరి మాట ఏంటంటే కుటుంబ సభ్యులతో కూడా కొంచెం అరిచినట్లుగా ఇలా ఉంటుందన్నమాట. అది ఎదుటి వారికి అర్థం కాక ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మాతోటి, ఎందుకు ఇలా అరుస్తున్నావు, ఎందుకు అలా కోప్పడుతున్నావు అని చెప్పేసి మీ కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా వీరికి గొడవలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే మీ మాట తీరును కొంచెం మార్చుకోండి. ఎందుకంటే ఎన్ని బాధలు మీరు పడినప్పటికీ చేసినప్పటికీ కూడా ఎదుటివారు అది అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం ఆశించకూడదు. వారి ఆలోచన వారికి ఉంటుంది. కుటుంబం కోసం కష్టపడాలి కదా అన్నట్లుగా వారు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇలాంటివన్నీ వారు పట్టించుకోరన్నమాట. కాబట్టి ఏదైనా సరే నిదానంగా నిమ్మలంగా మీరు ప్రేమగా ఓర్పుగా ఎదుటివారిని పలకరించి చేసినప్పుడు అది కూడా మీకు తిరిగి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు పడినటువంటి బాధల వలన ఒక్కొక్కసారి మీ మాట కటువుగా ఉంటుంది, మీ మాట వెనుకమాల ప్రేమ ఉంటుంది. కానీ అది ఏదైనా సరే బయటికి అర్థం కావండి. కాబట్టి ఏదైనా సరే మనం కోపం ఎలాగైతే బయటకు చూపిస్తే ఎదుటి వారికి తెలుస్తుందో అలాగే ప్రేమను కూడా బయటకు చూపించాలి. చూపించినప్పుడే వారి ప్రవర్తనలో కూడా మార్పులు వచ్చి మనల్ని గౌరవించే అవకాశం అనేది ఉంటుంది. కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. ఎక్కువగా అరవద్దు, ఎక్కువగా ఆవేశపడవద్దు. ఏదైనా సరే మీ ధర్మం ప్రకారం ఒకసారికి రెండుసార్లు ఇలా చెప్పండి. వింటే బాగుంటారు, వినకపోతే వారికి అనుభవపూర్వకంగా వారే తెలుసుకుంటారు. అంతేగాని మీరు ఎక్కువగా కోప్పడి ఆవేశపడటం వలన మీరు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం కూడా పూర్తి స్థాయిలో దెబ్బతినే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఏడో పాయింట్ వచ్చేటప్పటికి ఈ మధ్య మీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతినింది. ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీకు కొంచెం కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అలాగే కొంచెం తలనొప్పి, కొంచెం భుజాల నొప్పులు, జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు, గ్యాస్ ప్రాబ్లం, కొంచెం తలనొప్పిలాగా రావటం, ఇలాంటివి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు వస్తున్నాయి. ఇంకా నిద్ర పట్టకపోవటం కూడా మీకు బాగా ఉంటుందన్నమాట. మీరు రాత్రి పడుకుంటారే కానీ మీకు నిద్ర అనేది రాదు. మీకు ఏదో ఒక గంట సేపటికి నిద్ర పడుతుంది. ఏడు గంటలు నిద్రపోవాల్సిన వాళ్ళు ఒక గంట నిద్రపోయి లేస్తారనమాట. కాబట్టి మీకు చాలా అలసటగా ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతినింది. కాబట్టి మీరు ఏంటంటే పరిస్థితులు చాలా రకాలుగా మన చుట్టూ ఉంటాయండి. దాన్ని కాదని ఎవరూ కూడా అనరన్నమాట. కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయన్నమాట. కానీ మన చేతుల్లో ఏమీ లేదు. మన కర్మానుసారంగా ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా మన జీవితం అనేది ఉంటుందన్నమాట. దానికి మనం చేయగలిగేది ఏమీ లేదు. ఆ దైవాన్ని నమ్ముకొని అలా ముందుకు సాగిపోవటం తప్ప ఆగిపోలేం కదండి. బాధపడితేనే సమస్యలు తీరుతాయి అంటే ప్రతి మనుషులు కూడా బాధపడుతూ ఉంటాము. కానీ బాధ ద్వారా సమస్యలు పెరుగుతాయి కానీ ఎక్కడా కూడా తగ్గవన్నమాట. కాబట్టి మీరేంటంటే ఇలాంటివన్నీ కూడా పట్టించుకోకుండా మీ ఆరోగ్యం మీద కాస్త దృష్టి పెట్టుకోండి. మీరు మనశ్శాంతిగా ఎప్పుడైతే ఉంటారో మీకు ఆకలి, ఆహారం, నిద్ర తప్పకుండా ఇవన్నీ కూడా సమంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోండి. ఓవర్గా టెన్షన్ అవ్వద్దు, ఓవర్గా ఆలోచించవద్దు. నారు పోసిన వాడు నీరు పోస్తాడండి. కాబట్టి అతి ఆలోచన అనేది మీకు వద్దనమాట. కొంచెం ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోండి. ఇక ఎనిమిదో పాయింట్, ఈ సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు బాగుంటుంది. అంటే చక్కగా చదువుకునే అవకాశం అనేది ఉంటుంది. వారు చదువుకునే విధానం కానివ్వండి, ఇలాంటి వాటి వలన తల్లిదండ్రులు కూడా వారి భవిష్యత్తుకు ఒక మంచి ప్లానింగ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. విదేశాల్లో చదువుకు సంబంధించి చదువుకొని సెటిల్ అయ్యే అవకాశాలు అనేవి ఉన్నాయి. మీరు పట్టుదలగా చదువుతారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా వీరి కోసం ఎంత కష్టపడడానికైనా సిద్ధంగా ఉంటారు, ముందు ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వస్తాయి, భయంకరమైన పరిస్థితులు వస్తాయి. అలాంటప్పుడు మీరు మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ తీసుకొని చేసుకుంటే బాగుంటుంది. మీకు అవన్నీ మారి చక్కగా మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయన్నమాట.
విద్యార్థులకి బాగుంది. అలాగే తల్లిదండ్రులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఎక్కువసేపు మీతో నిలబడలేవని చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదో పాయింట్ ఏంటంటే భార్యాభర్తల మధ్య ప్రేమ అనుకూలత అనేది బాగుంటుంది. చాలా వరకు కూడా వీరి దాంపత్య జీవితంలో గొడవలు ఉన్నప్పటికీ కూడా దాని వెనుక కంటికి కనిపించిన ఎంతో ప్రేమ కూడా దాగి ఉందని చెప్పుకోవచ్చు అన్నమాట. గతంతో పోల్చుకుంటే ఇద్దరూ కూడా ప్రేమానురాగాలతో కలిసి ఉంటారు. వైవాహిక జీవితం వీరికి కలిసి వస్తుంది. ఒక స్థాయిలో సెటిల్ అవుతారని చెప్పుకోవచ్చు. ఒకరికొకరు అండగా తోడుగా సపోర్ట్గా ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. వైవాహిక జీవితం బాగుంటుంది. కొంతమంది పెళ్ళిళ్ళు ఆలస్యం అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగాల కోసం చాలామంది గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. మీ కష్టానికి తగ్గట్లుగా మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. అప్పులు ఉన్నా కూడా తీరిపోతాయి. మీ మీద దిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉందండి. కాబట్టి మీరు సోమవారం రోజున కాస్తంత విభూతిని స్నానం చేసే నీటిలో కలుపుకొని ఇలా స్నానం చేసుకోవడం వల్ల మీకు ఆ నరదృష్టి, చెడు అంటే నకారాత్మక శక్తులు ఇలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రాళ్ళ ఉప్పుతో కూడా కాస్త దిష్టి తీసి వేసుకోండి. ఇలాంటివి చేయటం వలన చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఎర్రనీళ్ళతో కూడా దిష్టి తీసేసుకోండి. ఇలాంటివి చేయటం వలన మీకు ఆ సమస్యల నుంచి పూర్తి స్థాయిలో బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఆదివారం అమావాస్య రోజుల్లో ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అలాగే ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయలతో పూజ చేయించి మీ ఇంటి గేటుకు కట్టుకోండి. మీకు నరదిష్టి ప్రభావం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరి. ప్రేమికులకు బాగుంది. నచ్చిన వారితో కాసేపు ఫోన్లో మాట్లాడి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. మీరు చాలా ముక్కుసూటి కలిగినటువంటి వ్యక్తులండి. చాలా మంచివారుగా చెప్పుకోవచ్చు. మీ గురించినటువంటి తొమ్మిది పచ్చి నిజాలు అయితే ఇవేనండి. కాబట్టి ఇప్పుడు చెప్పినట్లుగా మార్పులు చేర్పులు చేసుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియోని చూసినందుకు ధన్యవాదములు.